హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో అండి. ఇప్పుడు ఈ scam గురించి నేను చెప్పబోతున్నాను. ఇది పిల్లల గురించి మోస్ట్లీ టార్గెట్ చేసి ఉంటుంది. చిన్నపిల్లలు ఎవరికైతే ఉంటారో వాళ్ళందరికీ ఇప్పుడు ఫోన్లు వెళ్తూ ఉంటున్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి స్పెషల్గా ఈ వీడియో షేర్ చేయండి. నేను షేర్ చేయండి అని అసలు ఎక్కువ చెప్పను, కానీ ఈ వీడియో షేర్ చేయండి. ఎంతమందికి రీచ్ అయితే అంత యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంకా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. యాక్చువల్లీ మా హస్బెండ్కి ఫస్ట్ అయితే కాల్ వచ్చిందండి. ఆ కంపెనీ నుంచి, castyou అనే కంపెనీ నుంచి కాల్ వచ్చింది. అదొక మోడలింగ్ కంపెనీ అనమాట. అంటే ఫ్యాషన్ షోస్ అవన్నీ చేసుకునే కంపెనీ, మోడలింగ్ చేసే కంపెనీ అనమాట. వాళ్ళు ఎక్కడ తీసుకున్నారో నెంబర్ మాకైతే తెలియదండి. మా హస్బెండ్కి అయితే కాల్ వెళ్ళింది, ఇట్లా మీ పాప ఉన్నది కదా, మేము మోడలింగ్ ఫ్యాషన్ చేస్తాము, ఇలా చేస్తాము అని చెప్పారు. మా హస్బెండ్ ఇంట్రెస్ట్ లేదు, మాకు ఆ ఫీల్డ్ అంటే అసలు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పారు. కానీ వాళ్ళు ఏంటంటే, లేదు సార్, ఫ్యూచర్లో ఎప్పుడన్నా యూజ్ ఉంటుంది, చిన్న పాప కదా, ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఫ్యాషన్ మోడలింగ్ ఇంట్రెస్ట్ లేకపోతే మనకి ఇంకొకటి ఉంటుంది, అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఫస్ట్ క్రై, ఇట్లా చాలా వెబ్సైట్, ఆన్లైన్ వెబ్సైట్స్లో మీ పాప ఫోటో పెడతాము. అంటే మా దగ్గర డ్రెస్సెస్ ఉంటాయి, వాటిని తీసుకొని మీ పాపకి వేసి ఫోటో పెడతాము మేము అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఇట్లా ఉంటుంది. జస్ట్ తనకి మెమరీగా అన్న ఉంటుంది, మీరు చూసుకోవచ్చు ఫ్యూచర్లో, లింక్ మీకు షేర్ చేస్తాము అని చెప్పారు. సార్ మా హస్బెండ్ ఏం అడిగారు అంటే, సరే ఇంకా ఓకే అని చెప్పేసి పెట్టేశారు అనమాట. నెక్స్ట్ ఇంటికి వచ్చి నాకు చెప్పారు, ఇట్లా ఇట్లా పొద్దున కాల్ వచ్చింది ఇది అని చెప్పారు. సరే మేమేమనుకున్నామంటే జస్ట్ ఊరికినే అడుగు, free of cost or else money తీసుకుంటారా, ఇలాంటి స్కామ్స్ జరుగుతున్నాయని నేను యూట్యూబ్లో ఆల్రెడీ అప్పటికే చూస్తున్నాను. సో నాకు అర్థమైంది అది ఫ్రాడే అని చెప్పేసి. సో వాళ్ళకి వెంటనే మా హస్బెండ్ కాల్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్టా, ఎలా ప్రాసెస్ ఏంటి అని అడిగారండి. ఇంకా అంతే, ఇంకా వాళ్ళైతే టార్చర్ స్టార్ట్ చేశారు ఇక అక్కడి నుంచి. అవును ఫ్రీ ఆఫ్ కాస్టే సార్, ఓకే అని చెప్పారు. అట్లీస్ట్ వాళ్ళు ఫోటో కూడా అడగలేదండి మా పాపది. అడిగితే మేము చూసామని చెప్పారు వాళ్ళు. మా పాప మీకు ఎట్లా తెలుసు, ఎలా ఉంటుంది, ఇవన్నీ మీరు ఎలా చూడకుండా డిసైడ్ చేస్తున్నారు అని మేము అడిగితే, లేదు సార్ మీ పాపని మేము చూసాము, వీడియోస్లో చూసాము, she fine, బాగుంది, మీరైతే వచ్చేసేయండి, వీకెండ్స్ అవైలబుల్ ఉంటుంది అని చెప్పారు. సో అట్లీస్ట్ ఒక ఫోటో కూడా మనని అడగకుండా రమ్మని చెప్పేశారు. మీ పాప సెలెక్టెడ్ అని మనకి అఫీషియల్గా మెసేజ్ కూడా వచ్చింది వాట్సాప్లో, మెయిల్ కూడా చేశారనమాట. మెయిల్ చేశారు, వాట్సాప్ చేశారు. సో అఫీషియల్గా మనకి ఓకే మీరు టైం ఉన్నప్పుడు వచ్చేసేయండి అని చెప్పారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పారు. నేనేమన్నానంటే ఇట్లా సోషల్ మీడియాలో వీడియోస్ చేస్తున్నాం కదా, యూజ్ అయ్యే వీడియోస్ చేద్దాము కొంచెం, అంటే ఇన్ఫర్మేటివ్. ఇప్పుడు చాలా స్కామ్స్ అవుతున్నాయి, ఇందులో ఒక scam ఇది, నేను ఆల్రెడీ చూశాను అని. సో మా హస్బెండ్ అన్నారు, scam కదా ఇంకెందుకు మరి వెళ్ళేది, మనం అవసరం లేదేమో అని. కానీ చూపియాలంటే ప్రూఫ్ ఉండాలి కదా. ఇప్పుడు నేను కూర్చొని చెప్తే ఎంతమంది నమ్ముతారు చెప్పండి, నమ్మరు కదా. సో నేను అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ చూపించి ఇట్లా ఉంది అని చెప్తేనే నమ్ముతారు కదా. సో మనం వెళ్దాము, వెళ్ళి తీసుకుందాము అని చెప్పాను.
He said okay వెళ్దామని చెప్పారు. వీకెండ్ ఇంటి దగ్గరే కాబట్టి మేమైతే వెళ్ళామన్నమాట. ఇంకా ఆ ప్రాసెస్ మీకు ఇప్పుడు వీడియో చూపిస్తూ చెప్తాను, మళ్ళీ వచ్చి కలుస్తాను. అదే చిన్న బిట్ ఒకసారి అది చూసేసి రండి, ఓకేనా? మేమైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట. వాళ్ళ ఆఫీస్ జూబ్లీ హిల్స్లో ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. నేను అందుకే ఇక్కడ అంతా తీశాను, పిల్లర్ నెంబర్ అవన్నీ చూపిస్తున్నాను. castyou company ఇదైతే, ఇది జస్ట్ fraudcompany అండి, ఎవరు ట్రస్ట్ చేయకండి. అక్కడ నేను చాలా మందిని చూశాను, మీరు ఈ వీడియోలో చూడండి ఎంతమంది నమ్మి వస్తున్నారో. నేను fraud అని తెలిసి వెళ్తున్నాను, అది వేరే సంగతి. మా హస్బెండ్ అన్నారు చదువుకున్న వాళ్ళు ఎవ్వరు రారు అక్కడ, నువ్వు నన్ను తీసుకెళ్తున్నావు అని. కానీ ట్రస్ట్ మీ, అక్కడ అందరూ చదువుకున్న వాళ్ళే ఉన్నారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మాట్లాడితే ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు తప్ప తెలుగు కనీసం మాట్లాడను కూడా మాట్లాడట్లేదు, తెలుగు వాళ్ళు అయి ఉండి కూడా అక్కడ. సో అంత వెల్ ఎడ్యుకేటెడ్ scam అవుతున్నారనమాట. ఇక్కడ మనకు ఒక బోర్డు ఇస్తారండి. ఆ బోర్డు మీద పాప పేరు, ఏజ్, ఫోన్ నెంబరు అన్నీ రాయమంటారు, పాప యాక్టివిటీస్ ఏంటి అని చెప్పి. మేమైతే ఆ ఫోటో కూడా తీసుకోలేదన్నమాట. జస్ట్ మీకు వెళ్ళి చూపించడానికి నేను జస్ట్ రికార్డ్ చేసుకొని ఒక 5 minutes వచ్చేసాను అనమాట. ఇంకా అక్కడ ఏంటి, ఎంత అమౌంట్ అడుగుతారు, ఇంకా అదంతా నేను మళ్ళీ మాట్లాడుతూ మీకు చెప్తాను. అదిగో బోర్డు, ఆ బోర్డు అనమాట, దాని మీద రాపిస్తారు మన డీటెయిల్స్ అన్నీ. అలాంటివి అసలు ఫిల్ చేయకండి, మన డేటా మనమే ఇచ్చుకున్నట్టు అవుతుంది. ఇంకా అలా వెళ్ళి ఆ బోర్డు ఇస్తారు కదా మన డీటెయిల్స్ రాయమని, నేను చెప్తున్నానండి. అక్కడ ఒక ఆమె రాసిందనమాట, మనకి హాబీస్ హ్యాబిట్స్ రాయమంటారు. ఆమె నాకు తెలీదు, వాళ్ళ పాప నాకైతే తెలీదు, ఇంత లిస్ట్ రాసిందండి. అంటే ఆమె జెన్యున్గా ఆ కంపెనీని ట్రస్ట్ చేసి అక్కడికి వెళ్ళిందనమాట. సో అంత నమ్మకంతో వెళ్తున్నారు. అది చూసినాకే నాకు వీడియో చేయాలని ఉంది. ఇది జరిగి 3 వీక్స్ అయిపోతుంది, కానీ ఇప్పుడు రిలీజ్ చేయడానికి కారణం, ఇప్పుడు నిన్న ఒక యూట్యూబర్ కూడా రిలీజ్ చేశారనమాట, వాళ్ళ బాబు కూడా అట్లాగే వెళ్ళారు వాళ్ళు అని చెప్పి. సో ఆమె కూడా అందరినీ అడిగి వెళ్ళారంట, అందుకని చెప్పి చేస్తున్నాను అనమాట. మన వల్ల ఇంకొక ఇద్దరు ముగ్గురు మారినా కానీ పిల్లలు ఉన్న వాళ్ళు మోస్ట్లీ ఇట్లా మీడియాలో, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళ పిల్లలు ఎక్కువ టార్గెట్ అవుతారు వాళ్ళకి. సో don't trust అండి, అలాంటివి అసలు నమ్మకండి. ఇంక ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే, వెళ్ళాం కదా, బోర్డు ఫిల్ చేయమన్నారు, చేయలేదు మేమైతే. లంచ్ టైం అయింది యాక్చువల్లీ, అక్కడ లంచ్కి వెళ్ళారు, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పారు. ఇంకా మా హస్బెండ్ ఎటు ఫ్రాడే కదా, నువ్వు కనుక్కోవాల్సినవో కనుక్కొని వచ్చేసేయ్ అని పాపను తీసుకుని కిందకైతే వెళ్ళిపోయి కార్లో కూర్చున్నారు. ఇంకా నేనైతే అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళు ఇంకా టైం ఉంది అని చెప్పారనమాట నాకు. సరే అక్కడ అందరూ బోర్డ్స్ ఫిల్ చేస్తున్నారు, ఇంకా అట్లా అయిపోతుంది. ఇంకా అట్లా అయిపోతుంటే ఒకళ్ళు అప్పుడే రూమ్లో నుంచి బయటకు వచ్చారనమాట. వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ ముగ్గురు పిల్లలండి వాళ్ళకి, ఇద్దరు బాబులు ఒక పాప, ముగ్గురిని తీసుకొని వచ్చారు వాళ్ళు, ఫ్రీ అని చెప్పారని ముగ్గురిని తీసుకొని వచ్చి వాళ్ళ పేరెంట్స్తో నేను మాట్లాడాను అనమాట. లోపల మేనేజర్ ఉన్నారండి, ఇట్లా మనీ అడిగారు, 15,000 అడిగారంట వాళ్ళని. 15,000 అడిగారు. షూట్ ఎప్పుడు ఉంటుంది అంటే మీరు ఫస్ట్ మనీ పే చేయండి, షూట్ తర్వాత ఉంటుంది, 1 వీక్ తర్వాత మీకు ఇన్ఫార్మ్ చేస్తాము అని చెప్పారంట. తీరా అక్కడికి వెళ్ళాక ఆయన అన్నారు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పారని వచ్చాము కదండి, ముగ్గురు పిల్లల్ని తీసుకొని చాలా దూరం నుంచి వచ్చాము, ఇక్కడికి వచ్చాక 15,000 అంటున్నారు, ముగ్గురు పిల్లలకి 15,000 కట్టాలంటే 45,000 కట్టాలి, హాఫ్ ఆఫ్ the salary కట్టాలి, ఇదంతా టైం వేస్ట్ అని అనుకోలేదు అని అంటున్నారు అనమాట. నాకు చెప్పారు ఆయన 15,000 అడిగారు మేడం అక్కడ నేను పే చేయలేదు, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి మొత్తం ఆయన ఇంగ్లీష్లోనే మొత్తం చెప్పుకుంటూ వచ్చారు. సో అలా ఉండదన్నమాట. మనకి ఫ్రీ అని చెప్పి అక్కడికి తీసుకెళ్తారు. మనకి ఫోన్ చేసేవాళ్ళు వాళ్ళు ఏజెంట్ పర్సన్స్ అనమాట. మనలాంటి వాళ్ళే, వాళ్ళకి కమిషన్ ఇస్తారు. అక్కడికి వెళ్ళంగానే ల్యాప్టాప్ చూసారు కదా నేను తీసిన వీడియోలో, ఆ ల్యాప్టాప్లో మనకి ఎవరు కాల్ చేయించారు అని పేరు రాసుకుంటారనమాట. మన ఫోన్ నెంబర్, పేరు అవన్నీ డీటెయిల్స్ నోట్ చేసుకుంటారు. మనం ఓకే, వాళ్ళ ఓకే అనుకుంటే వాళ్ళకి కమిషన్ వెళ్తుంది, అంతకు మించి అక్కడ ఏమి ఉండదు. ఆ కమిషన్ కోసం వాళ్ళు మనల్ని టార్చర్ పెడతారు అనమాట, లిటరల్లీ టార్చర్ పెడతారు. ఆమె మేము వచ్చేసిన తర్వాత కూడా అదేంటండి మీరు వెళ్ళారంట కదా, అక్కడ ఏమీ ఇన్ఫార్మ్ చేయకుండా ఫిల్ చేయకుండా అట్లా వచ్చేసారేంటి, మళ్ళీ వెళ్ళండి మళ్ళీ వెళ్ళండి అని ఎన్నిసార్లు కాల్ చేసిందో. సో మేము ఇంకా లిఫ్ట్ చేయకపోయేసరికి ఇంకా అట్లా ఆగిపోయినాయి. వేరేవి కూడా చాలా వచ్చినాయండి. మ్యాక్స్ కంపెనీది అయితే నా వాట్సాప్కే వచ్చింది. సో ఇట్లాంటివి వస్తూనే ఉంటాయి. డ్రోన్ ట్రస్ట్ అండి, 15,000 కూడా వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, లిమిటెడ్ మెంబర్స్ అంట, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలే వాళ్ళకి కావాలంట. మీరు ఇప్పుడే ఇప్పుడే 15 మినిట్స్లో పే చేయండి, లేదంటే లేదు అయిపోతుంది, మీరు వెళ్ళిపోవచ్చు, రేపు పే చేస్తామన్నారంట ఆయన. లేదు లేదు ఇప్పుడే 15 మినిట్స్లో మీరు పే చేసేయండి, ఎప్పుడు రావాలో మేము చెప్తామని చెప్తున్నారంట. ఇలాంటివి మీరు నమ్మి మీరైతే 15,000 పే చేస్తారా? కామెంట్ చేసి చెప్పండి. లిటరల్లీ అక్కడ నమ్మి వెళ్ళిన వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. యూట్యూబ్లో చూడండి ఒకసారి వీడియోస్ చూడండి, మొత్తం ప్రపంచం యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా. ఇలాంటి స్కామ్వి ఎన్ని వీడియోస్ ఉన్నాయి, తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం ఎన్ని ఉన్నాయి చూడండి. కంపెనీతో సహా మనకి చూపిస్తున్నారు కదా fraud అని. మరి ఎట్లా వెళ్తున్నారండి నమ్మి? నాకు అదైతే చాలా బాధగా అనిపించింది. చదువుకున్న వాళ్ళు పైగా మీ దగ్గర టైం లేదా, ఒక్కసారి మీరు వెళ్ళేటప్పుడు ట్రావెల్ చేసేటప్పుడు చూడండి, బాధగా అనిపించిందండి. అందుకనే ఈ వీడియో చేస్తారు. చూసిన వాళ్ళు మీకు ఇలాంటి phones వచ్చాయా లేదా అని కామెంట్ చేయండి. మీరు ఏ కంపెనీకి వెళ్ళారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్యాషన్ షోకి ఇలాంటి పిల్లలకి పంపించాలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, తప్పనట్లేదు. కానీ దానికి రైట్ వే చూస్ చేసుకోండి. రైట్ వే ఈ రోజుల్లో చూసుకోవడం చాలా కష్టం అండి. మనకి రాంగ్ వేస్ అన్నీ కనిపిస్తాయి. అలా అని పిల్లల్ని తీసుకెళ్ళి ఎలా పడితే అలా డీటెయిల్స్ అన్నీ ఇచ్చేయకండి. మన డీటెయిల్స్ ఇప్పుడు అన్ని స్కామ్స్ అండి, ఒరిజినల్ చాలా తక్కువ. జెన్యున్గా మీరు చేయాలి అంటే మీరు ఆ పాత్కి రీచ్ అయ్యేసరికి చాలా అంటే చాలా టైం పడుతుంది. మీరు జెన్యున్ వే కనుక్కొని వెళ్ళండి. జస్ట్ ఇలాంటి ఫ్రాడ్కి మాత్రం వెళ్ళకండి, మీ మనీ అయితే పోగొట్టుకోకండి. ఆ 15,000 పే చేశాక మీకు ఫోన్ కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. ఇది స్పెషల్గా నేను చెప్తుంది castyou అనే కంపెనీ గురించి. ఎందుకంటే నేను వెళ్ళి చూసి కళ్ళతో మీకు చెప్తున్నాను. అక్కడ అందరితో మాట్లాడి ఆ మేనేజర్ అంతా టార్చర్ పెడుతున్నారు వాళ్ళు. 10 మినిట్స్లో కట్టేయండి, 15 మినిట్స్లో కట్టేయండి. 15,000 అండి, ముగ్గురు పిల్లల్ని తీసుకుని వెళ్ళారు. 45,000 స్పాట్లో కట్టేయడానికి వాళ్ళు ఏం అంత రిచ్ కాదు కదా, శాలరీతోనే బేస్ అయి ఉంటున్నాయి అంత లైఫ్స్. సో ఎవరు scam అవ్వకండి, కష్టపడిన డబ్బులు తీసుకెళ్ళి అలా ఉచితార్థంగా పెట్టకండి ఎవరికి, ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి, ఓకేనా? Thank you for watching. నాకేమనిపిస్తుంది అంటే చదువుకొని మోసపోతున్నాము అనిపిస్తుంది. చదువుకునే వాళ్ళకే ఏం స్కామ్స్ లేవు, చదువుకున్న వాళ్ళే క్రెడిట్ కార్డులు డెబిట్ కార్డులు స్కామ్లు అవుతున్నారు, చదువుకున్న వాళ్ళే పిల్లల్ని పెట్టుకొని scam అవుతున్నారు, ప్రతి ఒక్కటి చదువుకున్న వాళ్ళే. చదువుకున్న వాళ్ళకి అసలు ఏ స్కాములు లేవు, ఎందుకంటే వాళ్ళకి మనీ ఇచ్చి అన్నీ చేసుకుంటారు కదా. సో చదువుకున్న వాళ్ళకి అన్ని స్కామ్లు ఈ రోజుల్లో. చదువుకున్న వాళ్ళే జాగ్రత్తగా ఉండండి, అది నేను చెప్పాలనుకుంటున్నాను. ప్లీజ్ షేర్ చేయండి, ఓకేనా? Thank you, bye.